ఎట్లా ఐక్యంగా ఉండి ఆశీర్వదించాలనో అది ఒక్క ప్లాన్ చేయమని చెప్పి కోరడానికే వచ్చింది ఇక్కడ. నా అదృష్టం ఏంటంటే మందకృష్ణ మాదిగన్న ఉద్యమాలు మొదలుపెట్టినప్పటి నుంచి, అందులో ముఖ్యంగా హ్యాండిక్యాప్ వాళ్ళకు, గుండె జబ్బులు కలిగిన వాళ్ళకు, చిన్న పిల్లలు వాళ్ళ గుండెలకు రంధ్రాలు పడినాడు, అలాంటి పేదవాళ్లకు ఆదుకునే దిక్కెవరు? ఇంత పెద్ద ప్రభుత్వం, ఇంత పెద్ద బడ్జెట్లో ఇలాంటి అనాథల గురించి, అభాగ్యుల గురించి పట్టించుకునే నాథుడు లేడా అని చెప్పి ఉద్యమం కొనసాగినాడు. దాన్ని నేను కూడా కొనున్నాను. మందకృష్ణ ఏబీసీల వర్గీకరణ ఎంత పదునైనటువంటి ఉద్యమాన్ని తీసుకుపోయిండో, దాంతో పాటుగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ హక్కుల అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ వర్గం, ఏ జాతి ప్రజలు మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఆక్రోశించిన, ఆ టెంట్ల కింద ఉద్యమంలో మద్దతు ఇచ్చినటువంటి ఈ సంఘం ఎమ్మార్పీఎస్ సంఘం మందకృష్ణ.